హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఎక్కడ చూసినా BSNL పేరే వినిపిస్తూ ఉంది. BSNL వాడండి, దేశాన్ని కాపాడండి అని సోషల్ మీడియాలో కూడా జనాలు BSNL గురించి చెప్పుకుంటూ ఉన్నారు. ఇక ఎన్నో సంవత్సరాల నుండి BSNL వాడుతున్నాము, కానీ ఇప్పటి వరకు నెట్వర్క్ ఇష్యూ మాకు రాలేదు అని కూడా చాలామంది పాజిటివ్ రివ్యూలు ఇస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే మరోవైపు BSNL దేశంలోనే నంబర్ వన్ టెలికాం సంస్థగా మారిపోనుంది. ఇన్నాళ్ళు BSNL అంటేనే పారిపోయే యూజర్స్ ఇప్పుడు jio, Airtel వంటి నెట్వర్క్ను సైతం మార్చుకుంటూ BSNL network కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది BSNLకి తమ సిమ్ బదలాయింపు చేసుకున్నారు. సోషల్ మీడియాలో ఇప్పటికే support BSNL, port to BSNL హల్చల్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. BSNL ఈ మధ్యకాలంలో ట్రెండింగ్లో ఉంది. ఇప్పటి వరకు BSNL ఉద్యోగులు కస్టమర్లతో సరిగ్గా మాట్లాడరు అని అపవాదు ఉంది. కానీ ఇప్పుడు మాత్రం వాళ్లకు ఒక గొప్ప అవకాశం దొరికిందని ఆ ఉద్యోగులకు కూడా అర్థమైంది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ BSNL గురించే మాట్లాడుకుంటూ ఉంటే ఆ ఉద్యోగులకు కూడా చాలా గర్వంగా అనిపించే క్షణాలివి. ప్రపంచం మొత్తం ఫైవ్ జీ నెట్వర్క్లోకి ప్రవేశిస్తే BSNL మాత్రం ఇంకా ఫోర్ జీ నెట్వర్క్లోనే ఉండిపోయింది. ఇప్పటికీ ఇండియాలో కేవలం రెండు వేల మూడు వేల టవర్స్ మాత్రమే అందుబాటులో ఉన్నప్పటికీ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన దాదాపు పదివేల మొబైల్ టవర్స్ ఇన్స్టాల్ చేయడానికి BSNL సిద్ధమైంది. అంతేకాకుండా ఈ టవర్స్ ప్రత్యేకత ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి వీటిని ఫైవ్ జీ టెక్నాలజీతో కూడా అప్గ్రేడ్ చేసేందుకు వెసులుబాటు కల్పించారు. దేశం మొత్తం మీద BSNL network coverage వచ్చేటట్టు ఆ కంపెనీ సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఐదులో టెలికాం కంపెనీలన్నీ దుకాణాలు మూసుకోవాల్సిందే. అత్యంత తక్కువ రేటుకి BSNL service provide చేయడానికి సన్నద్ధమవుతూ ఉంది. ఇప్పటికే లక్షలాది మంది తమ సిమ్ కార్డులను BSNLకి మార్చుకున్నారు. ఈ మధ్యకాలంలో ధరలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో జనాలు డబ్బులు ఆదా అయ్యే మార్గాల కోసం వెతుకుతూ ఉన్నారు. ఎవరైతే అత్యుత్తమ సర్వీస్ని తక్కువ రేటుకి అందిస్తారో అటువంటి వారినే మన జనాలు నెత్తిమీద పెట్టుకుంటారు. ఇప్పుడు BSNL వైపు జనాలందరూ మొగ్గు చూపడానికి కూడా కారణమిదే. ఇక్కడ ఒక విషయం మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకుని తీరాలి. jio వచ్చిన తర్వాత మారుమూల ప్రాంతాలకు కూడా ఇంటర్నెట్ పాకిపోయింది. అత్యంత తక్కువ రేటుకి డేటా అమ్ముతూ యూజర్స్ పెరిగేలా చేయగలిగింది jio. అయితే ఇది కేవలం మార్కెటింగ్ స్ట్రాటజీ అనే విషయం మనం తెలుసుకోవాలి. జనాలను మెల్లగా తమ నెట్వర్క్కి అలవాటు చేసుకున్న తర్వాత రేట్లు పెంచి లాభాలు గడించాలి అని ఈ సంస్థలు పెద్ద ప్లానే వేశాయి. పది సంవత్సరాల క్రితం ఎంత పెట్టుబడి పెట్టిందో దానికి పది రెట్ల లాభాన్ని సంపాదించాలి అని jio ప్లాన్ చేస్తూ ఉంది.
ఇప్పటికే భారతీయుల్లో ముఖ్యంగా యువకులు జియో డేటా మీద ఆధారపడ్డారు. ముందు డేటాకి బానిసలను చేసిన తర్వాత ఇప్పుడు మన జేబులు ఖాళీ చేయటానికి జియో వంటి ప్రైవేట్ టెలికాం కంపెనీలు స్కెచ్ వేశాయి. అయితే ఈ అవకాశాన్ని వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ కొత్త పథకాలు ప్రవేశపెట్టింది. కేవలం పదిహేను వందల పదిహేను రూపాయల రీఛార్జితో ఇయర్లీ ప్లాన్ తీసుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ సొంతం చేసుకోవచ్చు. ఇంత తక్కువ ధరకు ఏ కంపెనీ కూడా సర్వీస్ ప్రొవైడ్ చేయటం లేదు. అందుకనే వేరే ప్రైవేటు కంపెనీలకు చెందిన యూజర్స్ కూడా బిఎస్ఎన్ఎల్ వైపు మారిపోతూ ఉన్నారు. ఒకవేళ మధ్యలో గవర్నమెంట్ ఎలాంటి నిబంధనలు పెట్టకపోతే ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్ అగ్రగామిగా నిలుస్తుంది. ప్రభుత్వానికి నిజంగా బిఎస్ఎన్ఎల్ వంటి గవర్నమెంట్ టెలికాం సంస్థను అభివృద్ధిలోకి తీసుకురావాలి అనే ఉద్దేశం ఉంటే ఇదే సరైన అవకాశం. మన ఇండియాలో తొలి టెలికాం కంపెనీ బిఎస్ఎన్ఎల్. ఇండియాకు తొలిసారిగా ఇంటర్నెట్ తీసుకువచ్చిన కంపెనీ కూడా ఇదే. మెల్లమెల్లగా ప్రైవేటు కంపెనీలు పుట్టుకొచ్చాయి. తక్కువ రేటుకి మంచి సర్వీసులను ఇస్తున్న కంపెనీల వైపు జనాలు కూడా ఆకర్షితులయ్యారు. బిఎస్ఎన్ఎల్ యూజర్స్ కూడా ఆ ప్రైవేటు కంపెనీల వైపే వెళ్లిపోయారు. దాంతో బిఎస్ఎన్ఎల్ నష్టాల్లోకి కూరుకుపోయింది. బిఎస్ఎన్ఎల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్దగా మెరుగుపడింది లేదు. అందువల్ల ఎక్కువ టవర్స్ ఇన్స్టాల్ చేయలేకపోయి కస్టమర్లకు మరింత దూరమైంది బిఎస్ఎన్ఎల్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగున్నప్పుడే ఇంటర్నెట్ స్పీడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గ్రామాలకు వెళ్ళి చూసినట్లయితే అక్కడ జియో, ఎయిర్టెల్ నెట్వర్క్ కంటే కూడా మన ప్రభుత్వ టెలికాం నెట్వర్క్ బిఎస్ఎన్ఎల్ మెరుగ్గా పనిచేస్తూ కనిపిస్తుంది. భారతదేశంలో మారుమూల ప్రాంతాలకు కూడా టెలికాం సర్వీస్ పంపించాలి అని బిఎస్ఎన్ఎల్ ఒక లక్ష్యంగా పెట్టుకుంది. గ్రామస్తులను టార్గెట్గా చేసుకుని తమ నెట్వర్క్ పెంచుకోవాలి అని ప్రభుత్వం కూడా ఎంతో ప్లాన్ వేసింది. కానీ ప్రైవేటు కంపెనీలు టెలికాం రంగంలో అడుగుపెట్టిన తర్వాత ఈ ప్రభుత్వ సంస్థ కుదేలయ్యింది. డబ్బున్నవాడికే డబ్బొస్తుందన్నట్టు బాగా పెట్టుబడి పెట్టగలిగే ప్రైవేటు టెలికాం కంపెనీలు మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారణంగా అద్భుతమైన సేవలు అందిస్తూ యూజర్స్ని ఆకర్షించారు. ధనవంతులు ఎక్కువగా మెట్రో సిటీల్లో నివసిస్తూ ఉంటారనే విషయం తెలిసిందే. ఇలాంటి వారినే టార్గెట్ చేసుకుంటూ జియో, ఎయిర్టెల్ వంటి కంపెనీలు తమ సర్వీసులను ఇటువంటి ధనవంతులకు అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఇంటర్నెట్ సర్వీస్ కోసం వీళ్లు ఎంతైనా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా మంచి సర్వీస్ అందిస్తూ మెరుగైన నెట్వర్క్, వేగవంతమైన డేటాను కూడా ప్రొవైడ్ చేయటం వల్ల ఇప్పటి వరకు ఈ ప్రైవేట్ సంస్థలదే పైచేయిగా మారింది. Three G, four G network అని కూడా అందుబాటులోకి తెస్తూ టవర్స్ని ఎక్కువగా పట్టణాల్లోనే ఇన్స్టాల్ చేశాయి ఈ ప్రైవేటు కంపెనీలు. గ్రామాలలో మొబైల్ డేటా కోసం నెలకు నూట యాభై రూపాయలు ఖర్చు చేయటం కూడా చాలా ఎక్కువే. ఫోన్కు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడని గ్రామస్తులు బిఎస్ఎన్ఎల్ వంటి ప్రభుత్వ టెలికాం కంపెనీ వైపే ఆకర్షితులయ్యారు. వాళ్ళు తమ బంధుమిత్రులతో మాట్లాడాలి అంటే నేరుగా కలిసి మాట్లాడటానికే ఇష్టపడతారు. నగరాలలో పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉంటుంది. పొద్దున్నే లేస్తూనే హడావుడిగా పరుగులు తీసే నగరవాసులు మొబైల్ ఫోన్ల మీద ఆధారపడుతూ ఉంటారు.
గ్రామాల నుండి ఈ పట్టణాలకు వచ్చిన మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా డేటా కోసం ప్రైవేటు కంపెనీల నెట్వర్క్ని ఉపయోగిస్తూ వచ్చారు. ఇంతకుముందు మొబైల్ ఫోన్లు కేవలం మాట్లాడుకోవడానికి మాత్రమే ఉపయోగపడేవి. కానీ ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్లలో ఎంటర్టైన్మెంట్ కూడా లభిస్తూ ఉండటంతో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా మొబైల్ డేటా మీద ఆధారపడటం మొదలుపెట్టారు. ఒక్కరోజు డేటా లేకపోతే వారి జీవితమే తలకిందులు అయిపోతూ ఉంటుంది. అయితే చాలామంది పేద మధ్యతరగతి జనాలు డేటా కోసం ఎక్కువగా ఖర్చు చేయడానికి ఇష్టపడరు. అందుకనే కేవలం లాభాలు సంపాదించుకోవాలి అనే ఆశ ఉన్న ప్రైవేటు కంపెనీలు తమ నెట్వర్క్ని గ్రామాలకు అందుబాటులోకి తీసుకువచ్చే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఇదే బిఎస్ఎన్ఎల్కి ఒక మంచి అవకాశాన్ని తెచ్చిపెట్టింది. బిఎస్ఎన్ఎల్ తన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడి పెడుతూ గ్రామాలలో ఉండే కస్టమర్లను ఆకర్షించింది. ఇప్పుడు మిగిలిన ప్రైవేట్ టెలికాం కంపెనీలు అన్నీ కూడా తమ యూజర్ ఛార్జీలు పెంచడం వల్ల పేద దిగువ మధ్యతరగతి కస్టమర్లు అందరూ కూడా బిఎస్ఎన్ఎల్కి మారిపోతూ ఉన్నారు. ప్రైవేటు కంపెనీలకు ప్రభుత్వ రంగ సంస్థలకు మధ్య ఎంతో వ్యత్యాసం ఉంటుంది అనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంతకు ముందటి వరకు బిఎస్ఎన్ఎల్లో పనిచేసే ఉద్యోగుల ప్రవర్తన అంత మెరుగ్గా ఉండేది కాదు. కస్టమర్ సర్వీస్తో పాటు యూజర్ సర్వీస్ కూడా గొప్పగా ఏమీ ఉండదు. కానీ ప్రస్తుతం ధరలు పెరగడంతో ఇదే సువర్ణావకాశంగా తీసుకుని నష్టాల ఊబిలో నుండి బయటపడాలి అనుకుంటున్న బిఎస్ఎన్ఎల్ కస్టమర్ సర్వీస్ మీద కూడా దృష్టి పెట్టింది. ఇంతవరకు వంద రూపాయలకు దొరికిన డేటా ఇప్పుడు ఒక్కసారిగా నూట ఇరవై ఏడు రూపాయలకు పెరిగిపోయింది. అంటే ఒక్కొక్క ప్రైవేట్ టెలికాం కంపెనీ డేటా ఛార్జీలను పది నుండి ఇరవై ఏడు శాతానికి పెంచేసింది. అకస్మాత్తుగా ఇలా పెంచడం వినియోగదారులను దోచుకోవడంతో సమానమే. ఇక ఒక్కసారిగా ఇలా డేటా ఛార్జీలను పెంచడం వల్ల జనాలు కూడా ఈ ప్రైవేట్ టెలికాం కంపెనీల అరాచకాల మీద గుర్రుగా ఉన్నారు. వారి కోపం బిఎస్ఎన్ఎల్కి వరంగా మారబోతోంది. లక్షలాది మంది భారతీయులు తమ భారతదేశానికి చెందిన ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ సర్వీస్కి మారిపోతూ ఉన్నారు. ఇక మీలో ఎంతమంది బిఎస్ఎన్ఎల్ వాడుతూ ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కూడా బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి బాట పట్టాలి అనుకుంటే కామెంట్స్లో I support BSNL అని రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.